Hello, good morning Rishi బాబు. చేపలు వచ్చాయి, తీసుకుందామా? చేపలు వచ్చాయి.
హలో ఫ్రెండ్స్, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని అయితే అనుకుంటున్నాను. సో వీడియో చూసిన వాళ్ళైతే ఛానల్కి స్కిప్ చేయకుండా చూడండి అండ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ ఇవ్వండి ప్లీజ్. సో చూడండి, పొద్దు పొద్దున్నే మా మార్నింగ్ వచ్చేసి ఇలా స్టార్ట్ అయింది. సో వీధి ఇంటి ముందుకి ఇలా చేపలు తెచ్చి అమ్ముతారు. చూసారు కదా, ఇక్కడ ఇలా తెస్తారు. మన సైడ్ కొంచెం బుట్టలతో ఇంకా వేరేగా తీసుకొస్తారు కదా, ఇక్కడ పెద్ద తపాలలో ఇవి ఫ్రెష్ చేపలు. చూసారు ఎలా కదులుతున్నాయో. బెంగాల్ వచ్చినాక నిజంగా అప్పుడు ఎప్పుడో ఒకసారి తినేవాళ్ళం. ఇప్పుడు అంటే ఇంటి ముందుకే వచ్చి అమ్ముతా ఉంటే తీసుకోవడం ఈజీ కదా. సో తీసుకున్నాం అనమాట. నాకు చేయడం రాదు, నేను తీసుకునేటప్పుడు అడుగుతా మీరు చేసి ఇస్తారంటే తీసుకుంటానని. ఆ ముసలాయనేమో ఏదో మామూలుగా చేసి ఇచ్చేసారు. మా హౌస్ ఓనర్ ఆమె కూడా చేసి తీసుకుంది. సో ఆమె ఇంకొంచెం నీట్గా క్లీన్ చేసి ఇచ్చింది. ఇప్పటికి ఎన్నిసార్లు అదే చేపలు తీసుకున్నాను, ఆవిడే క్లీన్ చేసి ఇస్తున్నారు పాపం. అండ్ ఇచ్చినాక నేను ఇంకా మళ్ళీ లోపలికి తెచ్చేసుకొని నీట్గా అది వాష్ చేసేసి, ఇంకా మా టిఫిన్స్ ఏమీ అవ్వలేదు. పొద్దున్నే పొద్దు పొద్దున్నే జస్ట్ బాబు లేచి ఇంకా అలా fresh up, I mean like washrooms అది అయినాక ఇలాగ చేపలు వస్తే తీసుకున్నాను అనమాట. ఈ వీటికి నీట్గా కడిగేసి పసుపు ఉప్పు కారం పెట్టేసి అయితే ఉంచేసి ఇలాగ టిఫిన్లు అన్నీ చేసేసాము.
ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు, ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. సో ఇది అనమాట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అది అయిపోయింది. వీడికి రెడీ చేయడం, నేను రెడీ అవ్వడం, ఫ్రెష్ అవ్వడం, ఇదంతా అయ్యేసరికి 11 ఎలానే అయిపోతుంది, 10:30 11 అయిపోతుంది. ఇప్పుడు ఇంకా వీడికైతే ఉక్కిరి చేసి తినిపించేసాను. మార్నింగే లేచిన వెంటనే పాలు తాగిన తర్వాత ఒక గంటకి ఇలా ఉక్కిరి తినిపించేస్తాను. ఈరోజు లేట్గా లేచాడు కాబట్టి పాలు పెట్టలేదు, డైరెక్ట్ ఇంకా ఉక్కిరి తినిపించేసాను అనమాట. ఇప్పుడు ఇంకా వంట చేయాలి. సో హాయ్ చెప్పు రిష్ బాబు. మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయాము. ఫ్రెష్ అప్ అయిపోయి అమ్మతో వీడియో కాల్ మాట్లాడతాం అనమాట. సో మీకు కూడా చిన్న క్లిప్ వీడియో అయితే ఇక్కడ పెడతాను. వీడియో కాల్ కొద్దిసేపు మాట్లాడాము, సడన్గా కట్ అయిపోయింది. సో ఇలా రెడీ అయిన తర్వాత ఖాళీ అయిపోతాం కదా, కొద్దిగా ఫ్రీ అయినాక అమ్మతో కొద్దిసేపు అయితే వీడియో కాల్ మాట్లాడతా. ఇలా చూడు రిషి, రిషమ్మా ఇలా చూడు. ఏయ్, ఇంకో ఫోన్ పట్టుకొని వీడియో కాల్ మాట్లాడితే వీడియో తీద్దామని చెప్పి ఫోన్ తీసుకున్నా. వీడింతలో ఫోన్తో ఆడుతున్నాడు రిషి.
ఇప్పటికే ఇంక 11:30 12 అయిపోతుంది. ఈ టైంలో జస్ట్ ఎదురింటి బాబు వస్తాడనమాట. వాడు వస్తాడు, లేదంటే బయట చిన్న గేట్ సౌండ్ వచ్చినా చాలు బాబు బయటకు తీసుకువెళ్ళమని ఏడుస్తాడు. సరే కొంచెం ఫ్రీగా ఉన్నాను కదని బయటకు తీసుకువెళ్ళా. ఇంతలోగా అమ్మ మళ్ళీ ఫోన్ చేసింది. తర్వాత ఇంకా ఈ రోజు అంతటికి ఇంకా అదే మాట్లాడటం, ఇంకా మాట్లాడటం కూడా కుదరదు. ఇలా అయిపోతుంది బిజీ బిజీ బిజీగా, బిజీ కాదు ఖాళీ కాదు, బాబుతో ఇంకా అయిపోతుంది. ఇంకా ఆ తర్వాత 12 తర్వాత ఇంకా కిచెన్లోకి వచ్చి వంట చేశాను. ముందే చేపలకి పసుపు ఉప్పు కారం పెట్టి ఉంచేసాను. ఫ్రెష్ బతుకున్న చేపలు కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఏం కాదు, ఒక 1 అవర్ అలా ఉంచేసాను, 1-2 అవర్స్ అనుకోండి. సో ఇంకా వంట అయితే చేసేస్తున్నాను. చేపలు వండి వండి లాస్ట్కి చేపలలో ప్రో అయిపోతానేమో, ఎందుకంటే నాకు అసలు చేపలు వండాలంటేనే భయం ప్రతిసారి కూడా. అంటే ఆ స్పూన్తో కలిపేటప్పుడు అవి ఎక్కడ చెదిరిపోతాయి అన్న భయం భయంగా చేస్తుంటాను. మా ఆయనకి యాక్చువల్గా చేపలు అంటే అసలు ఇష్టం ఉండదు. ఇష్టం అంటే ఆయనకు ముళ్ళు తీసుకుని తినడం రాదు. ముళ్ళు లేని చేపలు ఏముంటాయో నాకు తెలియదు, నాకు కూడా అంతగా రాదు. కానీ నేను చేపల కూర చేశాను అంటే ఖచ్చితంగా గంట కూర్చుని తింటాను, అంటే ప్రశాంతంగా అలాగా. సో మొత్తానికి ఇదిగోండి కొన్ని చేపలు ఈరోజు ఇవి 700 గ్రామ్స్ అంటే కిలో కంటే తక్కువ, హాఫ్ కేజీ కంటే ఒక పావు కిలో ఎక్కువ అనుకోండి. సో అలా ఒక కొన్ని పులుసు పెట్టాను అనమాట. మా అమ్మ ఇదే పద్ధతిలో చేస్తుంది. ముందు ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఆవాలు, జీలకర్ర అవన్నీ మంచిగా ఫ్రై అయినాక అందులోనే పసుపు, ఉప్పు, కారం వేసేసి ముందుగా మనం పసుపు పెట్టుకొని ఉంచేసాం కదా, ఈ ముక్కలన్నీ వేసేసి కొద్దిసేపు ఆయిల్లో ఉడికిన తర్వాత కొంచెం పులుసు వేసుకుంటాను అనమాట, చింతపండు పులుసు. అండ్ లాస్ట్లో కొంచెం ఫైనల్ టచ్గా కొంచెం బెల్లం వేసుకుంటే సూపర్గా ఉంటాయి. సో అలా కొన్ని పెట్టి ఒక మధ్య ముక్కలు కొన్ని అనమాట ఫ్రై చేద్దామని పక్కన పెట్టాను. ఫ్రై తిన్నప్పుడు చేసుకుంటేనే బాగుంటుంది కదా, మా ఆయన వచ్చినప్పుడు చేద్దాము అన్నట్టు అలా ఉంచేసాను. ఆయన వచ్చేసరికి 2 అయిపోయింది. అయినా ఏం కాలేదు, మంచిగా ఉన్నాయా లేదని చూసాను, బాగానే ఉన్నాయి. ఇలా చేపల కూర అయితే చేశాను. బాబు చూడండి కొద్దిసేపు కూర ఉండేలోగా ఆడుతూ కింద జస్ట్ ఆడుతున్నాడు, ఇంతలోగే మళ్ళీ క్రాంకీ అయిపోతాడు. ఒక ఎత్తుకొని వంట చేయాల్సి కూడా వస్తుంది. సో ఇలా వంట అయితే ఈరోజు సింపుల్గా చేపల పులుసు చేసేసాను.
ఎత్తుకొని గిన్నెలు తోమాల్సి వస్తుంది, వంట చేయాల్సి వస్తుంది. ఒక 5 నిమిషాలు ఆడుతాడు, సరే ఆడుతున్నాడు కదా అని సరదా లోపే క్రాంకీ, ఫుల్ క్రాంకీ అయిపోతాడు. అప్పుడు గుజరాత్లో ఉండేటప్పుడు ఎప్పుడో ఒకసారి ఫిష్ మా ఆయన తెచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇంటి ముందుగా వస్తున్నాయి కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడే వీక్లీ ఒక 2 టైమ్స్ అయినా తీసుకుంటున్నాము. ఈ ఫెసిలిటీ ఇక్కడ ఏదో బాగుంది, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. దీనా ఒకసారి ఒకసారి దిగినా రిషి చూడు. ఏమ్మా రిషి, నేను హ్యాండ్ వాష్ చేసుకుంటానా? ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఎందుకు ఏడుస్తావు? ఎందుకు ఏడుస్తావు? ఎందుకు ఏడుస్తావు? చూడు, ఎందుకు ఏడుస్తావు? ఎందుకు ఏడుస్తావు? ఎత్తుకుంటే నవ్వు వస్తుంది. సో చేపల పులుసు అండ్ అటు సైడ్ వచ్చేసి రైస్ పెట్టేశాను.
మొత్తానికి ఫైనల్గా వంట అయితే అయిపోయింది. ఈరోజు ఫాస్ట్ త్వరగా చేసేసాను. సో చేపల పులుసు చేశాను, రైస్ పెట్టాను, కొంచెం నిన్న చేసిన పప్పు చారు ఉంది. సో సరిపోద్ది మా ఆయనకి. నేను చేపల పులుసు తింటాను, మా ఆయన అయితే చేపల పులుసు తినడం రాదు, ఆయనకి ముళ్ళు ఉంటాయని భయం. అండ్ తను వచ్చినప్పుడు వేడివేడిగా ఫిష్ అయితే ఫ్రై చేస్తాను. ఇప్పుడైతే వీడిని 1 అవుతుంది టైము, ఈ పడుకోబెట్టడానికి ట్రై చేస్తాను. పడుకుంటే పడుకుంటాడు, లేదంటే ఇంకొక పావు గంట తర్వాత పడుకుంటాడు. తర్వాత ఈలోగా అన్నం తినిపిస్తా, చూస్తాను.
ఎప్పుడో వంట చేసి ఈ చేపలు ఫ్రై చేసేసరికి 2:30 అయింది. మా ఆయన అప్పుడే వచ్చారు. అప్పటి వరకు నేను భోజనం చేయలేదు. బాబుకి భోజనం పెట్టేశాను, పప్పు అన్నం తినిపించేశాను. బాబు ఏం తింటారు, ఏం పెడుతున్నారు అని చెప్పి ఒక వీడియో చేయండి అని అడుగుతున్నారు కదా, నెక్స్ట్ వీడియోస్లో ఎప్పుడైనా ఒకరోజు క్లియర్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చూపిస్తాను. 2:30 అయిపోతుంది. వీడికి మధ్య మధ్యలో పడుకోబెడుతున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ నేను ఎంత పడుకోబెట్టినా పడుకోలేదు. మొత్తానికి 3:30 4 అయింది. వాళ్ళ డాడీ వచ్చినాక వాళ్ళ డాడీకి భోజనం పెట్టి వాళ్ళ డాడీ తినేసి వెళ్ళిన తర్వాత వీడు పడుకున్నాడు. ఇంతలోగా నేను తిన్నాను. నేను తినేసరికి 4 అయింది. ఇక పడుకొని ఇంక అరగంటలోనే లేచిస్తాడు.
గుడ్ ఈవినింగ్ అందరికీ. సో నిద్ర అయిపోయింది, ఒక అరగంటే పడుకుంటాడు, ఎక్కువ టైం పడుకోడు. ఈరోజు లేట్గా మార్నింగ్ లేచాడు కాబట్టి లేట్గా పడుకున్నాడు. 4కి ఇలా పడుకున్నాడు. ఇప్పుడు 5 అయింది, లెగ్స్ పోయాడు అంతే. ఒక 45 మినిట్స్ 40 మినిట్స్ పడుకుంటాడు. గంట నేను పడుకోబెడితే నిద్ర అయిపోయింది. చూసారా ఎలా ఆడుతున్నాడు, నిద్ర అయిపోయింది, ఆడుతున్నాడు. చూసారా రిచి బాబు హాయ్ చెప్పు. సార్ నేను ఇంకా పడుకోవడానికి ఏం కావలేదు. నేను గిన్నెలు అవి కడిగేసి మా అవి వాష్ చేసుకొని అది వచ్చేసరికి వీడి నిద్ర అయిపోద్ది అనమాట. ప్రతిరోజు ఇంక ఇలానే ఉంటుంది. హాయ్ హాయ్ చెప్పు, హాయ్ నంగు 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 చింగు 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 చింగు. ఇక్కడైతే చిన్నగా వర్షం పడుతుందన్నమాట 2 రోజుల నుంచి. నైనా ఈరోజు కూడా ఫుల్ క్లైమేట్ చల్లగా ఉంది, ఏం చేయాలనిపించట్లేదు, ఏం లేదు. సో ఇప్పుడు ఇక్కడికి వచ్చిన నుంచి నాకు అసలు టీ కాఫీ అలవాటు లేదు. కానీ ఇక్కడికి వచ్చిన నుంచి వాళ్ళు వీళ్ళు ఎవరో ఒకరి ఇంటికి రావడం, లేదంటే నేను ఎవరో ఒకరి ఇంటికి వెళ్ళడం, వాళ్ళు వీళ్ళు ఫోర్స్ చేస్తుంటే తాగేయడం. ఎవ్రీడే ఖచ్చితంగా టీ తాగేస్తున్నాను. అసలే ఈ మధ్య కొంచెం ఎంతో కొంత వెయిట్ లాస్ చేసుకుని వచ్చాను, ఏదో చాలా కష్టపడి. మళ్ళీ వెయిట్ గెయిన్ అయిపోతానేమో అని భయం భయంగా ఉంటుందన్నమాట. ఏ ఎక్సర్సైజెస్ చేసుకోలేకపోతున్నాను, వాకింగ్కి వెళ్ళలేకపోతున్నాను. సో చూడాలి, కుదరట్లేదు. మార్నింగ్ లేవలేకపోతున్నాను, నైట్ మంచిగా స్లీప్ ఉండట్లేదు, మార్నింగ్ లేవలేకపోతున్నాను. లేచినా తను కూడా పీటీకి వెళ్ళిపోతారు ఉంటారు కాబట్టి, బాబుని చూసుకునే వాళ్ళు ఎవరు ఉంటారు కాబట్టి వాక్ కూడా చేసుకోలేకపోతున్నాను. ఇంట్లోనైనా అలా చేయాలి, వాక్ ఎక్సర్సైజ్ ఏమైనా చేసుకుంటే అవుతుంది, బట్ బద్ధకానికి చేయలేకపోతున్నాను. మళ్ళీ స్టార్ట్ చేయాలి. సో ఈ వీడియోలో చెప్తున్నాను, స్టార్ట్ చేసాక మీతో కూడా షేర్ చేసేసుకుంటాను. ఇదిగోండి వీటితోనే రోజంతా ఫుల్ ఎక్సర్సైజ్ అవుతుంది. పడిపోతావు కదా నువ్వు ఇప్పుడు,
రిషి చూసారా, దిండుతో దిండుతో ఎలా ఆడతాడు దిండుతో. రిషి హాయ్ చెప్పు నాన్న, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు నాన్న, నమస్తే చెప్పు, నమస్తే నమస్తే చెప్పు నాన్న, నమస్తే నమస్తే చెప్పు. ఎవరికి చెప్పమంటుంది మమ్మీ అని చూస్తున్నాడు. నమస్తే చెప్పు నాన్న, ఎలా చెప్తాను?
సో అది ఫ్రెండ్స్ మా డే అయితే ఇలా అయింది. ఇంకా నిన్న వర్షం పడుతుందని చెప్పాను కదా, నైట్ అంతా అసలు పవర్ లేదు, కానీ చల్లగా ఉండటం వల్ల ఇబ్బంది లేదు. 10:30కి ఎప్పుడో అలా వచ్చింది. సో వీళ్ళ డాడీ కూడా బార్డర్ వెళ్ళారు, ఈ నైట్ అయితే లేరనమాట. సో ఈ నెక్స్ట్ డే వస్తారు. సో అతను లేనప్పుడు మేము ఎలా ఉంటామనేది నెక్స్ట్ వ్లాగ్లో మీతో షేర్ చేసేసుకుంటాను. సో ఇప్పుడు ఇంకా వర్షం పడుతుంది ఇక్కడ, చాలా చల్ల చల్లగా ఉంది. నేను ఈ వ్లాగ్ నిన్న వ్లాగ్ ఈరోజు పోస్ట్ చేసేస్తున్నాను. సో ఇక్కడితో అయితే ఎండ్ చేస్తాను. తర్వాత పవర్ లేదు, ఇంకా వ్లాగ్ కూడా ఏం చేయలేదు. వీటిని పడుకొని లేచిన తర్వాత ఇంకా అలా వీటితో కొద్దిసేపు ఆడి, ఆ తర్వాత పవర్ లేదు కదా, చీకటి చీకటి ఏముంటాం, పక్కన పిల్లలు వాళ్ళతో వాళ్ళతో అలా ఆడుకొని బయటే ఉన్నాము. అండ్ మధ్యాహ్నం చేసిన కర్రీ అదే ఉంది. ఇంకా నైట్ కూడా ఏం తినాలనిపించగా నేనైతే పాలు తాగేసాను. బాబుకి నైట్ సిర్లాక్ తినిపించేసి మళ్ళీ పడుకోబెట్టేసరికి టైం అయింది. వాళ్ళ డాడీ అయితే భోంచేసి వెళ్ళిపోయారు. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నా. బాయ్.